ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, స్థానిక సంస్థల ఎన్నికలు మనకు 11వ తేదీ మొదటి విడత ఎన్నికలు జరుగుతున్న క్రమం లోపట ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో ఈ సముద్రాల గ్రామంలో మన భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి కర్క వెంకటరెడ్డి గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు సట్ల వెంకటరమణ గారు, అదేవిధంగా జనగామ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల కన్వీనర్ అంకుగారి శశిధర్ రెడ్డి గారు, తోకల ఉమారాణి గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి వారు, అదేవిధంగా మన చిల్పూర్కు సంబంధించినటువంటి అధ్యక్షులు గంటే ఉపేందర్ యాదవ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కత్తుల రాజు, కట్ల హరీషు, అదేవిధంగా రమేష్ కత్తుల, అదేవిధంగా భాస్కర నర్సయ్య, వెంకటేషు, దేవోజు, ఈ కార్యక్రమంలో ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరూ గమనిస్తాండ్రు, ప్రతి గ్రామం లోపట ఎక్కడ చూసినా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి పెరుగుతున్న ఆదరణ చూసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవాళ బీజేపీ కార్యకర్తల మీద అకారణంగా మీరు విత్‌డ్రాల్ చేసుకుంటారా లేదా అని చెప్పేసి అని అక్కడక్కడ బెదిరింపు సంఘటనలు మేము ఈరోజు గమనిస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే విషయం చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక్కరైనా సరే ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలకు సంబంధించి 10 మందికి సమాధానం చెప్పగల సత్తా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉంది. దయచేసి ఇది ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నిక, ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, మరి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులు జిల్లా నలుమూలల ఈరోజు పోటీ లోపట ఉన్నారు. మరి మీకు చేతనైతే మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో చెప్పుకొని ఓట్లు అడగండి. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం, మీకు చేతనైతే, మీకు చావ ఉంటే మీరు ఏదైతే అభివృద్ధి చేసిండ్రో ఆ అభివృద్ధికి ప్రజల్లో కూడా చెప్పి మీరు ఓట్లు అడగండి. అంతేకాని ఈరోజు మీరు చేసిన అభివృద్ధి ఏదీ లేదని, అదే విధంగా ఇలా భారతీయ జనతా పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక మరి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుర్రు. దీన్ని భారతీయ జనతా పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తుంది. మరి అదే రీతిన మేము సమాధానం చెప్పడానికి కూడా వెనకపోమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మీరు ఒక్క విషయం గమనించాలి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల కాలం అవుతుంది. 2 సంవత్సరాల కాలం లోపట మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి? ఈ 2.5 సంవత్సరాల కాలం లోపట మీరు నెరవేర్చినవి ఏమున్నాయి?
ఇవాళ ప్రతి మహిళకు, ప్రతి కుటుంబం లోపల మహిళకు, ప్రతి నిరుపేద కుటుంబానికి 2500 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి అధికారం చేపట్టి రెండేళ్ళైనా కూడా నేటి వరకు 2500 రూపాయలు ఎక్కడన్నా ఏ గ్రామంలో అయినా ఏ నిరుపేద మహిళకైనా ఇప్పటి వరకు అందిందా అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. మరి అదే విధంగా గొప్పలు చెప్పుకున్నాం ఆ రోజు, ఎక్కడ చూసినా కూడా ఒక నిరుపేద మహిళకు పెళ్లి జరిగితే కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎక్కడనైనా ఈ జనగామ జిల్లా వ్యాప్తంగా ఏ మండలంలోనైనా సరే, మరి ఈ సముద్రాల గ్రామంలోనైనా సరే ఎక్కడన్నా తులం బంగారం ఏ మహిళకన్నా నిరుపేద మహిళకు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. మరి అనేకమైనటువంటి వాగ్దానాలు ఈ రోజు ఇందిరమ్మ ఇండ్ల పేరట మీరు ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి అని ఓట్లు దండుకున్నారు. మరి ఈ రోజు 2.5 సంవత్సరాలు గడిచిపోతుంది. ఇప్పుడు ఎక్కడన్నా ఈ సముద్రాల గ్రామంలోనైనా కనీసం పట్టుమని 10 ఇండ్లు ఇచ్చిండ్రా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ పైరవులతోటి మీకు అనుకూలంగా ఉన్న వ్యక్తులతోటి ఎక్కడనో అక్కడక్కడ ఒకటి రెండు ఇండ్లు ఇచ్చి మొత్తం నిరుపేదంగా ఉన్నటువంటి ఇవాళ ఈ సముద్రాల గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు ఇలా ఇందిరమ్మ ఇండ్ల పేరిట అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి అదే విధంగా ఇంకొక విషయం చెప్తున్నాం. ఈ రోజు గ్రామాల లోపల మేము చూసినట్టయితే 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఎంతో కాలం నుంచి నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తున్నట్టు నిరుద్యోగులను చూస్తున్నాం మేము. ఈ రోజు మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పిర్రు? మీరు ఒకటే మాట అన్నారు, మేము ఎక్కడైతే నిరుద్యోగులు ఉంటారో నిరుద్యోగులకు 4500 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇలా నిరుద్యోగ యువకులు అడుగుతుండ్రు కాంగ్రెస్ పార్టీ యొక్క అంతం చూద్దామని. ఎందుకంటే నమ్మి మోసపోయిర్రు, నమ్మి నట్టేట మునిగిర్రు. కాబట్టి వచ్చే స్థానిక ఎన్నికల లోపట ఈ కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేసేది ఈ యువతే అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా మహిళలకు ఎంతో మందికి చదువుకునే విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇస్తా అని చెప్పినావు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అని చెప్పినావు. ఈ విధంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్న గ్రామ ప్రజలందరినీ ఇలా మోసం చేసి ఏ ముఖం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారో మరి చెప్పాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. మరి అదే విధంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల నుండి చేసిన ఘనకార్యం ఏముంది? ఇవాళ నువ్వు ఢిల్లీలో లేవు, గల్లీలో లేవు. మరి అటువంటి అప్పుడు నువ్వు ఏ విధంగా అభివృద్ధి చేస్తావు? ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నావు? ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి నేను ఒకటే విషయం చెప్తున్నా పత్రికా ముఖంగా, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓట్లేస్తే ఇవాళ మూసీలో ఆ ఓటు వేసినట్టే, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు.
ఒక్కసారి ఈ సముద్రాల ప్రజలు కూడా గమనించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపట అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా ఉపాధి హామీ కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి కిసాన్ సమ్మాన నిధి కావచ్చు, మరి 6,000 రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేసినటువంటి ప్రభుత్వం అది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అనేకమైనటువంటి ఈ రోజు ఉజ్వల యోజన కింద నిరుపేద మహిళలకు అన్ని గ్రామాల లోపట ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి ఘనత ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కింది. ఇలా మనం తీసుకుంటున్నట్టు నెల నెల తీసుకున్నటువంటి రేషన్ బియ్యము మన మార్కెట్ లోపల 36 రూపాయలు ధర పలికితే కేంద్ర ప్రభుత్వం నేరుగా 35 రూపాయలు చెల్లిస్తుంది. ఒక్క రూపాయి మాత్రం లబ్ధిదారుడు చెల్లిస్తుండు. అంటే మనం తినే బియ్యం కానించి మొదలు పెడితే ఇక గ్రామం లోపల జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇవాళ రోడ్లు చూడండి, ప్రతి ఒక్క గ్రామానికి మరి నరేంద్ర మోడీ గారు అన్ని గ్రామాలకు మరి 15th finance commission కింద కానీ, అదే విధంగా గ్రామానికి సంబంధించినటువంటి స్కూల్కు సంబంధించినటువంటి అదనపు గదుల నిర్మాణం కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, రైతు వేదికలు కానీ, ఇలా ట్రీ గార్డ్స్ కానీ, ఇలా ఎల్ఈడి లైట్స్ కానీ, ఇలా నేరుగా 14, 15వ సంఘం ఆర్థిక సంఘం ద్వారా ఈ రోజు నేరుగా కేంద్రం నుంచి గ్రామ పంచాయతీ ఖాతాలో వేసినటువంటి ఘనత ఇలా నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇలా అభివృద్ధి గ్రామాల్లో జరిగిందంటే అది ఒక కేంద్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర నిధుల ద్వారానే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇక్కడ మీ అందరికీ మళ్ళీ ఈ సముద్రాల ప్రజలకు ఒకటి నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఇవాళ ఏ అభివృద్ధి జరగాలన్నా ఇలా కేంద్ర ప్రభుత్వం జరిగే అవకాశం ఉన్నది. ఈ రోజు మీరు వెంకటరెడ్డి గారిని గెలిపిస్తే తప్పకుండా మేము కేంద్రం ద్వారా ఈ గ్రామానికి అవసరం అనుకుంటే ఈ గ్రామ అభివృద్ధికి ప్రత్యేకమైన నిధిని కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ గ్రామానికి 1 కోటి రూపాయలు వీరు గెలిచిన తర్వాత వీరి నాయకత్వం లోపల, వెంకటరెడ్డి గారి నాయకత్వం లోపల 1 కోటి రూపాయల నిధులను ఈ గ్రామ పంచాయతీకి, ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి తప్పకుండా కేటాయించే విధంగా మేము భారతీయ జనతా పార్టీ నుండి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి అదే విధంగా ఇవాళ వెంకటరెడ్డి గారిని గెలిపించడం వల్ల ఈ గ్రామ అభివృద్ధి జరుగుతుంది. అదే విధంగా తద్వారా కేంద్ర ప్రభుత్వ నిధులు నేరుగా గ్రామ పంచాయతీకి వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి సౌమ్యుడు మరియు అభ్యర్థుల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో మీ అందరికీ తెలుసు. సముద్రాల ప్రజలారా, నేను ఈ మీడియా ద్వారా నేను ఒక్కటే విన్నవిస్తున్నా, ఇవాళ వెంకటరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపియండి. ఇలా భారతీయ జనతా పార్టీకి మీరు అన్ని పార్టీలను చూసిర్రు, ఇలా కాంగ్రెస్ పార్టీని చూసిర్రు, బీఆర్ఎస్ పార్టీని చూసిర్రు, అన్ని రాజకీయ పార్టీలను చూసిర్రు. ఒక్క అవకాశం బీజేపీ బలపరిచినటువంటి వెంకటరెడ్డి గారికి మీరు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సముద్రాల ప్రజలు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పేరు పేరున మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త సోదరులందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.